అండి, మా ఇంటి భక్తి ఛానల్కి స్వాగతము. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి మాసానికి ఒక కథ ఉంది. కానీ అన్నిటికన్నా మాఘమాసం సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరిస్తూ ఇలా ఒక కథని అయితే వశిష్ఠ మహారాజు దీపన మహారాజుకి వివరించిన ఒక అద్భుతమైన కథ ఇది. పూర్వం ఒక పట్టణంలో భర్తుడు ఉండేవాడు. ఆయన చాలా ధనవంతుడు, కానీ పరమ లోభి. ఎదుటివారి కష్టాలను ఉన్నప్పుడు వారికి డబ్బులు ఇచ్చి ఆ వడ్డీని కూడా కాసుల రూపంలో కఠినంగా వసూలు చేసేవాడు. ఆయన భార్య మాత్రం మహాభక్తురాలు. ఒకరోజు సాయంత్రం వేళ ఆకాశం మబ్బులు పట్టిన వర్షం వచ్చేలా ఉన్న సమయంలో ఋషులు ఋషుడు అనే మహారా వారి ఇంటికి వస్తారు. తల్లి, ఈరోజు ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చా అని అడుగుతాడు. విశ్రాంతి తీసుకోవచ్చా ఈ అరుగు బయట? నేను తెల్లవారుజామునే లేచి మాఘస్నానం చేసుకొని వెళ్తానమ్మా అంటే, అయ్యా ఈ మాఘ స్నానం అంటే ఏంటి అని వివరిస్తారా, నాకు చెప్తారా అని అడుగగా, మాఘమాసానికి ఉన్నది చాలా పవిత్రమైన స్థానమమ్మ, ఎంతో మేలు జరుగుతుంది, ఎన్నో పుణ్యఫలాలు లభిస్తాయి అని తెలిసి తెలియకుండా చేసే స్నానానికి ఎన్నో లాభాలు ఉన్నాయమ్మా, దీని గురించి వివరిస్తే మనకి సమయం సరిపోదమ్మా అని చెప్పి, అయితే ఆ తల్లి భర్త వచ్చినాక మాఘమాస స్నానమని నేను నదీ స్నానానికి వెళ్తాను అని చెప్పి అడగగా, ఆ భర్త అన్న కోపగించుకొని, నేను వడ్డీలు వసూలు చేస్తూ నేను ఈడకి వచ్చి నువ్వు మాఘస్నానము అని ఆచరిస్తూ ఇలా నన్ను ఇది చేస్తావా, ఏమి అవసరం లేదు, లోపలికి వెళ్ళి పడుకో అని చెప్పి వెళ్ళి అరిచి వెళ్ళిపోతారు. అయితే ఆ తల్లి మట్టికి భక్తితో భక్తి ముందర ఆ భర్త అరిసిన దానికి ఏమాత్రము ఇది చేయకుండా తెల్లవారుజాము చూస్తూ ఉంది. తెల్లారి ముందుగా లేచి ఆ సౌండ్ చేయకుండా సూర్యుడు మబ్బులు కాస్తున్న లో టైంలో వెళ్ళి ఇద్దరు వెళ్ళి స్నానం చేస్తానికి వెళ్తారు. అయితే ఆ టైంలో భర్త లేచి, ఏంటి భార్య కనపడకపోతే బ్రెడ్ వెళ్ళి నది దగ్గర వెళ్ళిపోయిందా అని చెప్పి కర్ర తీసుకొని పరుగున పరుగున వచ్చి ఈ స్నానం ఆచరిస్తావా అని లోపాట అంటే కొట్టుకునేలాగా చేస్తారు. ఆ టైంలో నదిలో తన భర్త కూడా ఉండడం వల్ల ఆ మాఘ స్నానం ఆచరించినంత ఫలితం ఆయనకు కూడా లభిస్తుంది. అయితే రుద్రులు అయినాక వీళ్ళిద్దరికీ ఒకేసారి మరణం వస్తుంది. మరణం వచ్చినప్పుడు ఒకసారి ఇద్దరు ఆత్మలకి యమదూతలు, ఒకళ్ళేమో విష్ణుదూతలు వస్తారు. విష్ణుదూతలు ఆ తల్లిని తీసుకొని వెళ్తూ యమదూతలు వీళ్ళకి ఈ భర్తనైనా తీసుకెళ్తే భార్య ఆపి, ఏంటి ఇది న్యాయమా? నా భర్త కూడా నాతో పాటు స్నానం ఆచరించారు, అయితే సమాన ఫలితం కావాలి కదా అని చెప్తే పాపపుణ్యాలు చూసి అవును భర్తకు కూడా సమాన ఫలితాలే లభిస్తున్నాయి, అయితే ఈయనకు కూడా యమదూతల నుంచి విష్ణుదూతలకి తీసుకెళ్ళే అవకాశము కలిగిస్తుంది. అయితే బంగారు రత్న లంతితో తీసుకొని భార్య దగ్గరికి చేరుస్తారు. ఇదే అండి మాఘమాసంలో చేసే స్నానం పుణ్యం ఫలాలు. అయితే మనం కూడా మాఘమాసంలో తెలుసో తెలియకో చేసే పాప పుణ్యాల గురించి చూద్దాము. అయితే ఈ మాఘమాసంలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం వస్తుంది. ఇది చిన్న కథ. నా నేనేమన్నా తప్పు చెప్పింటే క్షమించండి. తెలిసి తెలియక ఏమన్నా చెప్పింటే. భార్య ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఈ మాఘమాస స్నానం ఎంతో పవిత్రమైనదండి. మీరు కూడా ఆచరించాలని అంటున్నాను. మనం తెలుసుకుందాము. అయితే ఏకాదశి పున్నం రోజుల్లో మాఘస్నానం చేయడం వల్ల ఫలితాలు చాలా మంచిగా లభిస్తాయండి. ఇదే అండి ఆ విష్ణుమూర్తి కథ.